హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి చూడండి, ఇయర్ రింగ్స్ అయితే మీకు చూపిస్తున్నాను. కలెక్షన్ చూసారా, బాగున్నాయి కదా. ఇవి ఒకప్పుడు మనకి ఒక్కొక్క ప్యాకెట్ వచ్చేసి ఎంత, ఫిఫ్టీ రూపీస్ అనమాట. అవునా కదండి, ఫిఫ్టీ ఫిఫ్టీ రూపీస్. చూడండి ఎంత బాగున్నాయి కదా, మనం సింపుల్గా పెట్టుకోవడానికి. మా ఫ్రెండ్ అయితే బట్టల షాప్ అనమాట, ఆమె తీసుకొస్తుంది విజయవాడ నుంచి తీసుకొచ్చి ఇలాగా బట్టల షాప్ కదా, ఒక సైడు ఇవి కూడా అమ్ముతూ ఉంటుంది అనమాట. ఎలాగో నాకు పాప ఉంది కదా అని ఒక త్రీ సెట్స్ ఫోర్ సెట్ తీసుకున్నానండి. ఇలాగా ఫోర్ సెట్స్ తీసుకుంటే ఒక సెట్టు పెట్టుకుని పెట్టుకుని అవగొట్టేసింది. ఇంకా త్రీ సెట్స్ ఉన్నాయన్నమాట. చూడండి బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి. లేకపోతే మా పిల్ల అమెజాన్లోను ఫ్లిప్కార్ట్లోను పెట్టేస్తూ ఉంటుందండి అస్తమాటు, ఎందుకు అనేసి ఇంక మా ఫ్రెండ్ దగ్గర అయితే తీసుకున్నాను అనమాట. గోల్డ్ పెడతాను కానీ పూసలు అయితే పడేస్తుందండి. ఇప్పుడు కాసు వచ్చి చాలా అంటే చాలా రేటు కదా. ఈ పిల్లలు ఇప్పుడు కాలేజీకి వెళ్ళే పిల్లలు ఇవి పెట్టుకోవడమే బెస్ట్. ఒకటి పడేసినా మరొకటి పెట్టుకుంటారు. బంగారం విలువ వాళ్ళకి తెలియదు కదా. ఇవైతేనే చాలా ఈజీగా ఉంటాయి, క్యారీ చేయడానికి కూడా బాగుంటుంది. పడిపోయినా మనం అంత ఇబ్బంది పడక్కర్లేదు. బంగారం అంటే పడిపోయింది అనుకో చాలా ఇబ్బంది కదండి మనకి, అవునా కాదా? అందుకే ఈ సెట్స్ అన్నీ తీసుకున్నాను అనమాట. ఏది బాగుందో చెప్పండి. నేను ప్రతిదీ క్లుప్తంగా చూపిస్తున్నాను చూడండి. ఈ మనకి కొంచెం బారుగా ఉంటే బాగుంటాయి. ఈ దిద్దులు లాగా చిన్న చిన్న ఎంత తీసుకొచ్చానంటే ఇంట్లో ముసలమ్మ ఉందండి, ఆ ముసలమ్మకు పెడదామని తీసుకొచ్చాను అనమాట. ఫ్రెండ్స్ చూసారా, పెద్ద ల్యాగ్ ఏమి తీయను, ఒక టూ మినిట్స్లో వీడియో అయితే కంప్లీట్ చేసేద్దామని. చూడండి ఏ రింగ్స్ బాగున్నాయో మీరు చెప్పండి. ఫ్రెండ్స్ చూసారా, ఏది ఏది బాగుందో చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, నేను టూ మినిట్స్లోనే వీడియో అయితే కంప్లీట్ చేద్దామని మీతో అయితే షేర్ చేసుకు.